తిని నాటి నుంచి ఆ కుటుంబంలో ఉన్న శ్రమలు, కన్నీళ్లు, రోదనలన్నీ యేసు నామములో ఎగిరిపోయాయే. చప్పట్లు కొడుతూ దానికి స్తోత్రం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. నా ఆనాటి నుంచి మారు మనసు కలిగిన స్త్రీగా బ్రతికింది కుటుంబంలో. భర్త గౌరవించింది, దేవునికి భయపడింది, బిడ్డలను లాలించింది, సంఘానికి సమాజంగా ఉంది, అన్నలకు చెల్లెలుగా, తమ్ముళ్ళకు అక్కగా, బిడ్డకు తల్లిగా, ఏమండి బావలకు మరదల, సంప్రదాయపూర్వకంగా మరదలుగా, ఎవరికి ఏ గౌరవం ఇయ్యాలో నేను నీ దాసురాలను అని చెప్పి అలా బ్రతకటం మొదలుపెట్టింది. దేవుడు ఆమెకి తగాస్తు కృప దొరుకునుగాక అన్నాడు. సోదరు అక్కడే చెప్పేసాడు. ఆ ఇంటికి పోయి ఎప్పుడో లేటుగా చూసుకుంది, అక్కడే చెప్పాడు, నీ మనవలన్నీ దేవుడు ఆశీర్వదించును. ఆయన ఎన్నాడు నీ కృప కలిగిన దానివై సమాధానంగా, సమాధానం కలిగిన వ్యక్తిగా నువ్వు ఇక్కడ నుంచి బయటకు అడుగు పెట్టుదువు గాక. హల్లెలూయా. మళ్ళా చెప్తున్నాను, మేడిపండు, ఆ ఏం చెట్టు అది? రాగిపండు. ఆహా, మేడిపండు రాగిపండు అలాగుంటే ఇంకొంచెం ఉబ్బుతాదే, ఉబ్బుదా? అలాగున్నాం అనుకో ఇంకొంచెం అమ్మా ఎక్కడో విన్నానే వద్దురో ఇలా వచ్చేస్తావు అంటున్నాడు. ఇంకా వద్దు, మనం చేద్దాం యెహోవా ఎదుట. ఏం చేద్దాం? ఆ మనం చేస్తుందట. అన్నిటిని కుమ్మరించి ఏలీతో అంటుంది, అయ్యా నీ దాసురాలను నన్ను ఒకప్పుడు పనికి మాలినోడిని, పనికి మాలిన దాన్ని నన్ను అలాగా ఎంచొద్దు. ఇదిగో ఇదిగో ఇవన్నిటిని ఎదుట పెట్టి ఉన్నాను. ఆ వాక్యం నా దగ్గరకు వచ్చింది. ఆయన చిత్తం నా పట్ల ఎలా జరగాలో అలా జరగని ఆయన నన్ను ఎన్నడూ పది మందిలో తల దించుకొనీయుడు, హేళనగా మాట్లాడు. మీకు ఇంకొక విషయం అర్థమవుతుంది చెప్తా చూడండి, మీకు అర్థం అవడానికి చెప్తున్నా. పన్నెండేళ్ల నుంచి రక్తస్రావం కలిగిన వ్యాధితో మీరు బాగా గమనించండి. మనిషికి వ్యాధి దేని వల్ల దేని వల్ల వస్తుంది మాట్లాడతారా? తినని దాన్ని తింటే ఆయాసం వస్తుంది, దానికి వ్యతిరేకం తింటే అరగదు, ఇంకా బలహీనమైన పదార్థాలు వాడితే గ్యాస్ట్రిక్ ట్రబుల్, ఇలాంటివన్నీ కలుసుకొని ఇంకా అవి నిలబడిపోతాయి. ఇంక రక్తస్రావ రోగం దేని వల్ల వచ్చును కదా? అది వ్యాధే, కానీ